అమ్మ నమస్తే అమ్మ.
అమ్మ.
పేరమ్మా?
ఉగ్గమ్మ అంగమ్మ.
అమ్మ, ఈ ఇంట్లో ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు?
అవుతుందయ్యా, 20-25 సంవత్సరాలు అవుతుంది.
కేసీఆర్ వచ్చి 10 సంవత్సరాలు అవుతుంది కదా, అల్లుడికో గది కూతురుకో గది అని చెప్పిండు కదా, ఇయ్యలేదా నీకు డబుల్ బెడ్రూమ్?
మాకు లేదయ్యా, ఇలే.
కేసీఆర్ ఇయ్యలే. ఇందిరమ్మ పథకం కింద నేను ఇల్లు కట్టిస్తాను Revanthreddy చెప్పిండుగా,
చెప్పిండయ్యా, ఇలేదు ఇంకా ఇలేదు.
ఇయ్యలేదా? వర్షం పడితే ఇల్లంతా తడుస్తుందమ్మా?
తడిసిద్దయ్యా, కూర్చుంటాం, గుడ్డలు కప్పుకొని కూర్చో.
అమ్మ, ఇక్కడ మోడీ గారు పైనుంచి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు కట్టియమని చెప్తే వీళ్ళు ఇక్కడ కట్టియట్లేదమ్మా, తెలుసా అది?
తెలుసయ్యా.
ఈసారి కేసీఆర్ని చూసినావు, నీకు ఇల్లు ఇయ్యలే,
ఇలేదయ్యా, ఇలేదు
ఇల్లు ఇయ్యలేదు. Revanthreddy వచ్చిండు, ఇల్లు ఇయ్యలేదు.
ఇలేదు.
ఇక్కడ ఖమ్మం నుంచి నరేంద్ర మోడీ ఒకటి పంపించారు, Vinodrao. వినోద్రావుని ఈసారి ఓటేస్తావా? ఒకసారి వేసినావు అనుకో నీకు ఇల్లు వస్తుంది.
ఏత్తయ్యా, ఓటు వేస్తా, ఓటు వేస్తా, ఏత్తయ్యా.
ఓటేస్తావు కదా, ఓటేయండి, ఆయన గెలిపించుకోండి. ఆయన ప్రధానమంత్రి నుంచి పంపించిన అభ్యర్థి ఆయన. ఆయనకు ఓటేసినావు అనుకో ఈసారి నీకు ఇల్లు వస్తుంది. ఎందుకంటే ఢిల్లీలో మోడీ సార్ ఉన్నాడుగా ఢిల్లీలో మోడీ సార్.
ఉండడు.
ఢిల్లీలో మోడీ సార్ ఉన్నప్పుడు ఇక్కడ ఖమ్మంలో Vinodrao వచ్చిండు అనుకో, మనకు మోడీ నుంచి డైరెక్ట్ పైసలు తీసుకొస్తాడు.
ఏత్తయ్యా, ఓటు ఏత్తయ్యా,
అర్థమైంది కదా? కమలం పువ్వు గుర్తుకి.
ఏత్తయ్యా.
సరే అమ్మా.